షార్ట్ ఫిల్మ్ చేశా.
ఆ! చేశా.
దాన్ని ప్రమోట్ చేయాలా?
ఆ! అవునండి.
ఇంతకీ నీ పేరేంటి?
శ్రావణ్ అమృతపల్లి.
ఆహా! ఇంతకీ మీ ఎయిమ్ ఏంటి?
నా ఎయిమ్ ఏంటి అనేదైతే నేనైతే ఒక యాక్టర్‌గా చేద్దామని వచ్చాను.
షార్ట్ ఫిల్మ్ పేరు?
వేశ్య.
ఇంతకీ మీ పేరేంటి?
భాష.
మీరు నటించిన షార్ట్ ఫిల్మ్ పేరు?
వేసియా.
వేశ్యల గురించి నీకు అంత బాగా తెలుసా?
అంటే వేశ్యల గురించి తెలియకపోవచ్చు. వేశ్య అంటే మనిషిని తెలుసు.
ఓహ్! లాజిక్‌లా?
అంతే.
భారం కూడా వాళ్ళకే ఇచ్చేసారా?
వాళ్ళకి ఇచ్చేసాం. ముందు డైరెక్టర్ గారు, తర్వాత జనాలు.
సరే. ఏ టార్చర్ పెట్టినా గానీ మీరు భరిస్తారనే నమ్మకం ఆయనకుందంట. షార్ట్ ఫిల్మ్ తీసే ధైర్యం నీకు ఎలా వచ్చింది?
షార్ట్ ఫిల్మ్ చేయాలంటే ధైర్యమే రావాలా ఏంటండి? మనం రోజు చూసేదాన్ని బట్టి, మన థింకింగ్‌ని బట్టి చేసాం.
హ్మ్. హ్మ్. ప్రొడ్యూస్ చేయాలని గాని, అదే షార్ట్ ఫిల్మ్ ప్రొడ్యూస్ చేశారా?
హ్మ్.
లేకుంటే ఇంకా ఫర్దర్‌గా ఏమన్నా హెల్ప్ చేశారా డైరెక్టర్‌కి?
ఆ! నేనేం చేయలేదండి. ఓన్లీ దీనిలో ఒక ఆర్టిస్ట్‌గా నటించానంతే.
ఓకే. అంటే గొప్పవాళ్ళనా నీ ఉద్దేశం? లేకుంటే సమాజానికి విద్రోహులనా?
అయన్నీ ఈడ చెప్తే ఆడేం చూస్తారు?
డైరెక్టర్‌ని ఇంటర్వ్యూ చేసే ప్రాసెస్‌లో ఆయనకి బాగా బలుపున్నట్టు అనిపించింది.
హ్మ్.
ఆ బలుపు మీ మీద ఏమన్నా చూయించారా?
అంటే బలుపేం కాదండి.
ఆ!
ఏంటంటే 1, 4 షాట్లు పడినప్పుడు కొద్దిగా చికాకు వచ్చినప్పుడు అరుసుకోవడం తప్ప, అంటే మామూలుగా అరచడం అనేది ఏమి ఉండదు.
అరిచేత్తాడా? ఆ!
అది కామనే కదా! ఎవరికైనా ఇప్పుడు 4, 5 సార్లు చెప్తాం మనం కోపం వచ్చిద్ది ఆ టైప్‌లో అంటాడు గానీ మనిషి మంచోడే.
హ్మ్. మంచోడేనా?
ఆ! మంచోడే. నీట్‌గా.
అంటే అక్కడ చూసేదాకా నువ్వు చెప్పవు.
చూసి తెలుసుకొని ఇక్కడికొచ్చి మాట్లాడు.
ఓకే. మరి ఈ షార్ట్ ఫిల్ము ఎవరిని ఉద్ధరిద్దామని తీసా?
నేను ఎవరినో ఉద్ధరియటానికి కాదండి.
ఆ!
నన్ను నేను ప్రూవ్ చేసుకోవటానికి తీసుకున్నా.
ఈ వేశ్య షార్ట్ ఫిల్మ్‌లో చేసిన అందరికీ పెళ్ళిళ్ళయిపోయినాయా?
ఇంచుమించు అయినట్టే.
ఇంచుమించు అయినట్టే అంటే ఎక్కడో తేడా కొడుతుంది.
అంటే ఉంది మేము తక్కువ మందే కదా! అందుకనే అందుకని అలా అనాల్సొచ్చింది.
అందరికి పెళ్ళిళ్ళు అయినియా?
అదే అనేది అందరికి అయినియి. డైరెక్టర్ గారికి అయిందో లేదో నాకు ఐడియా లేదు.
అంత బలంగా వేశ్య అనే కంటెంట్ పట్టుకోవడానికి కారణం ఏమైనా ఉందా? మీ అనుభవాలు ఏమన్నా ఉన్నాయా?
అనుభవాలు ఉన్నాయండి. మీరనుకునే అనుభవాలు కాదు.
ఓహ్!
మేము బయట సొసైటీలో చూసి, పుట్టిన కాడ నుంచి ఇప్పుడు దాకా చూస్తూ పెరిగిన అనుభవాలు అయితే చాలా ఉన్నాయి. అంటే సొసైటీ ఒక వేశ్యను చూసే పద్ధతి ఇది కాదు అని చెప్పి నా ఫీలింగ్.
అంటే అంటే మీ రియల్ లైఫ్‌లో ఎవరన్నా వేశ్యలు తెలుసా?
రియల్ లైఫ్‌లో చూసానండి చాలా.
రియల్ లైఫ్‌లో చూసావు తప్ప రియల్ లైఫ్‌లో చూడలా.
ఆ! లేదు.
డైరెక్టర్‌కి పెళ్ళయిందో లేదో తెలీదు.
తెలీదండి.
ఒకవేళ అవ్వకపోతే పరిస్థితి ఏంటన్నా?
అది మనకు తెలీదు. ఎందుకంటే ఆయన పిలిచి సబ్జెక్ట్ చేయమ్మా అన్నాడు.
ఆ!
ఆయన చెప్పింది మేము చేయడం మా డ్యూటీ వరకైనా మేము చేయగలిగాం గానీ, ఆయనకి వెళ్ళిందా అని అంత లోతుకెళ్ళలేదు. నాకు ఐడియా లేదు గూడా.
ఇక్కడ నా ఫీలింగ్ ఏంటంటే ఒకవేళ ఆయనకి పెళ్ళవ్వకపోతే ఇటువంటి షార్ట్ ఫిల్ములు తీస్తే రేపు పొద్దున పెళ్ళయ్యే ఛాన్స్‌లు ఏమన్నా ఉన్నాయా?
హ్మ్. హ్మ్. అంటే పెళ్ళికిను, సినిమాలకి సంబంధం లేదండి.
హ్మ్.
సినిమా రాయటం అనేది చాలా గొప్ప విషయం అది.
ఆ!
అలాంటిది జనాలకి నచ్చేటట్టు తీయటం అనేది కూడా అది మామూలు విషయం కాదు.
ఆ!
ఇప్పుడు పెళ్లి అనే విషయం పక్కన పెట్టేస్తే, సినిమా పరంగా మనం ట్రాలీ చేసుకోవాలి గానీ, దానికి నాకు తెలిసినంతవరకైతే లేదనుకుంటున్నా.
ఈ ఈ ఇది సక్సెస్ అయిద్దని నమ్మకం నీకుందా?
దానికి దీనికి సంబంధం లేదనుకుంటున్నా.
సక్సెస్ అయినా ఇంకోటి చేస్తాం. సక్సెస్ అవ్వకపోయినా ఇంకోటి చేస్తాం.
ఏంది పూరి జగన్నాథ్ డైలాగా ఏంది?
పూరి జగన్నాథే మా ఇన్‌స్పిరేషన్.
ఇన్‌స్పిరేషన్ పూరి జగన్నాథా?
పర్సనల్ వేరు, సినిమా వేరు అనేదే జనాలకి ఆ ఫీలింగ్ ఉందని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
రెండోది ఇంకోటేంటంటే కథ రాసేటప్పుడు ప్రతి కథకు ఒక స్టోరీ ఉంటది.
హ్మ్.
ఫ్యామిలీ ఉంటది, అన్నీ ఉంటది. అయన్నీ ఆలోచించే రాస్తారు అనేది నా ఆలోచన అయితే గనక.
హ్మ్. సమాజంలో బతుకుతానే ఉన్నాం. సమాజం మన చుట్టూతానే ఉంది. మనం ఇంకా ఫేమ్ తెచ్చుకున్న పర్సన్స్‌ం కాదు కదా! సూటిపోటి మాటలతో అంటే ఇప్పుడు నేనే తీశాననుకుందాం. నా పేరెంట్స్‌ని మీ వోడేంది ఇటువంటి స్టోరీ తీశాడు. తను అంటే మీ వోడు అలా ఎళ్తాడు, ఇలా ఎళ్తాడు అని ఇంట్లో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే సమాజంలో బతుకుతున్నాం. అర్థమైందా?
హ్మ్.
అటువంటప్పుడు ఇటువంటి ప్రాజెక్ట్‌ని పట్టుకోవాలంటే నిజంగా గుండె ధైర్యం ఉండాలి. అది మీ డైరెక్టర్‌లో ఉంది కాబట్టి తీశాడు.
అవును.
కానీ ఈ ప్రాబ్లమ్స్ ఆయనకొస్తే ఫేస్ చేయడానికి తను సిద్ధమే. తన చుట్టూతా ఉన్న వాళ్ళకొస్తే
ఆయన సిద్ధమంటే మరి స్టోరీ తెలియకుండా ఏమి వెళ్ళడుగా. ఈయన సిద్ధమయ్యి ఓకే అన్న తర్వాత ఆ సబ్జెక్ట్‌లో చేయిస్తారు కదా!
రేపొద్దున సపోజ్ ఇదే ప్రాజెక్ట్‌లో మీరు ఉన్నారు.
హ్మ్.
మీకే రేపు అటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అయితే సమాజంలోకెళ్ళినప్పుడు, ఏంది నువ్వు ఫలానా వేశ్య అనే ప్రాజెక్ట్‌లో చేసావు అని మిమ్మల్ని ఏమన్నా డీగ్రేడ్ చేయడానికి వస్తే మీరు ఏ విధంగా ఫేస్ చేద్దాం అనుకుంటున్నారు?
హ్మ్. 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 ఆల్రెడీ నన్ను అడిగారు. నేను ఆల్రెడీ పలానా డబ్బింగ్ వెళ్ళినప్పుడు నాకు ఇద్దరు ముగ్గురు అడిగారు.
హ్మ్.
ఇలాగా ఏంటమ్మా ఇలాంటి సినిమా చేస్తున్నావు అది అని.
హ్మ్.
ఈ సినిమా అది సినిమా అనేది ఏంటి? బయట ఏమేమి జరుగుతుంది అనేది ఒక మెసేజ్ రూపంలో సినిమా చూపిస్తాం.
హ్మ్.
ఒక్కో ఇంటికి ఒక స్టోరీ ఉంటది.
ఓకే.
ఒక్కో ఇంటికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటది.
హ్మ్.
అయన్నీ కామనే. కానీ సినిమా సబ్జెక్ట్ ఏంటి? మీరు చూసి ఆ సినిమా సబ్జెక్ట్ చూసి ఓకే.
హ్మ్.
ఇది చేయొచ్చా చేయకూడదా మీరు చెప్పండి.
హ్మ్.
జనాలు అనేవాళ్ళు అలా అన్నారు. అనేవాళ్ళు వాళ్ళకేం తెలుసు మామూలుగా అంటారు. చూసిన తర్వాత అనండి.
మరి ఆళ్ళ గురించి ఎందుకు తీయాలనిపించింది? సమాజంలో ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా!
అవును. ఉన్నాయి. కాపోతే అందుట్లో ఇదో ప్రాబ్లమ్ అని చెప్పి మీరు అనుకోవచ్చు కదా!
ఓహ్! అంటే జనాల్ని అట్రాక్ట్ చేయొచ్చా?
నేను ఏ ప్రాబ్లమ్ మీద తీసినా ఇదే క్వెషన్ అడుగుతారు కదా!
ఆ!
అదేదో ఈ ప్రాబ్లమ్ మీదే అనుకోవచ్చుగా.
జనాల్ని అట్రాక్ట్ చేయొచ్చు. వేశ్య అనంగాల్నే ఎగబడి చూస్తారనే ఫీలింగ్ ఏమన్నా ఉందా?
<chuckles> అలాగైతే ఏ ఏ కాంట్రోవర్సీ మూవీస్ ఏదో ఒకటి తీసేసేవాళ్ళం అండి.
హ్మ్. ఇది కాంట్రోవర్సీ కాదని నీ ఫీలింగా?
అది చూస్తే కదా తెలిసేది.
వేశ్యలందరిని ఎలా చూడాలంటారు? మీ దృష్టితోనా?
మా దృష్టితో చూడాలని నేనేం చెప్పట్లేదు.
ఆ!
కాపోతే నా ఐడియాలజీ మీకు చూపించాలని.
ఇదే మొదటిదా? లేకుంటే ఇదే ఆఖరిదా?
అర్థం కాలా.
అంటే మొదలుపెట్టారు.
హ్మ్.
ఇదే ఆఖరిదయిపోయిద్దా?
హ్మ్.
కంటిన్యూ ఏమన్నా చేస్తారా అని అడుగుతున్నా.
అంటే ఓ వేశ్య గురించా? మామూలుగా ఏదన్నా షార్ట్ ఫిల్మా?
Short films.
ఆ! లేదండి.
ఆ!
ఇది మొదటిది కాదు. ఇది ఇక్కడితో ఆగదు.
ఓహ్! ఇంకా జనాల మీద మీ పైత్యం రుద్దుతారు.
పైత్యం రుద్దేదేముంది సార్?
ఆ!
నా ఐడియాలజీ నలుగురితో పంచుకుంటున్నా అంతే.
నలుగురితో పంచుకునేటప్పుడు నలుగురికి నచ్చేది ఎంటర్‌టైన్‌మెంట్‌ది ఏదో ఒకటి ప్లాన్ చేయొచ్చు కదా! మీకు ఆ ఉద్దేశం ఉన్నప్పుడు.
ఇప్పుడు ఎంటర్‌టైన్‌మెంట్ చేయటానికి చాలామందున్నారు సార్.
ఆ!
కాకపోతే నేను అది ఎంచుకోదలుచుకోలేదు.
అంటే ఇప్పుడు మీరు కందుకూరి వీరేశలింగం పంతులు గారి స్టైల్‌లో సమాజాన్ని ఉద్ధరిస్తున్నా అనే ఫీలింగ్‌లో ఉన్నారా పోనీ?
ఇప్పుడు మనం మెసేజ్‌లు ఇచ్చినంత మాత్రాన ఎవరు మారతారని చెప్పి నేను అనుకోను.
హ్మ్.
కాపోతే నేను ఇలాగ ఉండాలనుకుంటున్నాను అందరిని. ఒక 100 మందిలో ఒక్కళ్ళు మారినా నా ఐడియాలజీ ఓకే అన్నట్టు నా ఫీలింగ్.
తను మనిషే.
హ్మ్.
అంటే వేశ్యల్ని మనుషుల్లా చూడట్లేదా?
చూస్తున్నారో లేదో మీకే తెలుసు గదండీ.
తెలిసేదేముందండి, నాకర్థం కాదు.
హ్మ్. హ్మ్.
వేశ్యల్ని ఇప్పుడు రెడ్ కార్పెట్ ఏసి తీసుకురావాలా? లేకుంటే ఏంటి మీ ఉద్దేశం ఏంది?
రెడ్ కార్పెట్ ఏసి తీసుకురావవసరం లేదండి. ఒక మనిషిని మనిషిలా చూస్తే చాలు.
ఆ! ఈయనైతే ఏది చెప్పట్లేదబ్బా. వేశ్య అనే షార్ట్ ఫిల్మ్ అయితే 14వ తేదీ ఉదయం, టైం చెప్పలేదు నాకు. రిలీజ్
మార్నింగ్ 10కి.
చేస్తున్నాము, వీలైతే సపోర్ట్ చేయి అన్నాడు. దాని గురించి అయితే పూర్తి వివరాలు నాకు కూడా చెప్పట్లేదు. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా వీళ్ళ అభిప్రాయం. నిజంగా శ్రావణ్, బాషా బేగ్, పవన్ వీళ్ళ ముగ్గురు కలిసి ఒక షార్ట్ ఫిల్మ్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు. టైటిల్ వేశ్య. కొంచెం వినడానికి ఇబ్బందికరంగా ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి, మనం మూగజీవాలకు సమస్య వస్తేనే బ్లూ క్రాస్ ఇటువంటి ఇవి ముందు ఉన్నాయి. కానీ మనుషుల్లో కొంతమందికి ప్రాబ్లం వస్తే సాటి మనుషులే తోడుగా నిలబడిన రోజులు. తను ఇటువంటి ప్రాజెక్ట్ని చేయడమే గొప్ప విషయం. దాన్ని మన ముందుకు తీసుకురావడానికైతే ధైర్యంగా ప్రయత్నం చేశాడు. All the best whole team. మీరందరూ మంచి సక్సెస్ అవ్వాలని, ఈ షార్ట్ ఫిల్మ్ వేలాది మందికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ షార్ట్ ఫిల్మ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడానికి ఏమాత్రం వెనకాడొద్దండి.